రామచంద్రమూర్తి యొక్క నామ సంకీర్తనమవుతుందో, రామకథా గానమవుతుందో, అక్కడక్కడ అందరికన్నా ముందు వచ్చి తల వంచుకుని కన్నుల వెంట ఆనంద బాష్ప ధార పడుతూ ఉండగా ఆయన కూర్చుని ఉంటారట. అంత గొప్ప భక్తి తత్పరుడు. అటువంటి హనుమ సమాజానికి చాలా గొప్ప స్ఫూర్తిని నింపుతూ ఉంటారు. అన్నిటికన్నా హనుమ గురించి ఆలోచించినప్పుడు ఆయన యొక్క మనోధైర్యాన్ని సమాజం బాగా పుణికి పుచ్చుకోవాలి. ఎందుచేత అంటే కొన్ని లక్షల వానరములు సీతాన్వేషణం కోసమని చెప్పి దక్షిణ దిక్కుగా బయలుదేరి వెళ్ళి 100 యోజనముల లవణ సముద్రాన్ని చూసి, ఇంత పెద్ద లవణ సముద్రం, ఇందులో రాక్షసులున్నారు, పావులున్నాయి, ఇంత భయంకరమైన సముద్రాన్ని దాటి వెళ్ళడం ఎలా సాధ్యమవుతుందని దిగులు చెంది ఆ సముద్ర తీరంలో చతికిల పడిపోతే ఆయనొక్కరు మాత్రం ఉత్సాహాన్ని పుంజుకుని ఆవలి ఒడ్డు చేరడానికి సిద్ధపడ్డారు. అందుకే sundarakanda ప్రారంభం చేస్తూ మహర్షి ఒక అద్భుతమైన శ్లోకంతో మొదలుపెట్టారు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈశ పథమన్వేష్టుం చారణ చరితేపతి అంటారు. ఈశ సంకల్పం. అసలు లోకంలో ఒక వ్యక్తి గొప్పవాడు కావడానికి ప్రధానమైన అంశం ఎక్కడుంటుందంటే ఆయన ఎటువంటి సంకల్పం చేసుకుంటున్నాడు అన్నదాన్ని బట్టి ఉంటుంది. మనసులోంచి అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనసు అంటేనే సంకల్ప వికల్ప సంఘాతం. ఎన్ని మంచి విషయాలు ఆలోచనలుగా లోపల నుంచి వస్తుంటాయో అన్నిటిలో కొన్నిటినైనా ఆచరించగలుగుతాడు. ఎన్ని మంచి విషయములను ఆచరించాడో దాని వలన అంత కీర్తిని పొందుతాడు. ఎంతకాలము ఒక వ్యక్తి యొక్క కీర్తి ఈ లోకంలో మిగిలిపోతుందో అంతకాలము ఉన్నత లోక వాసం చేస్తాడు. వీటన్నిటికీ ప్రధానమైన ఆలంబనం ఎక్కడుంటుంది అంటే మంచి ఆలోచన పొందడం. ఈష కొన్ని లక్షల వానరములు సముద్రాన్ని దాటలేమని చతికిల పడిపోతే తానొక్కడు మాత్రం దాటడానికి సిద్ధపడ్డారు. ఎవరి కోసం? తన కీర్తి కోసం కాదు, తనకేదో సన్మానం చేస్తారని కాదు, తనకేదో బిరుదులు ఇస్తారని కాదు. విద్యాధరులే చెప్పారు, రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చసి అన్నారు. ఆయన రామచంద్రమూర్తి కోసం, రామకార్యం కోసం, వానరులకు గౌరవాన్ని తెచ్చిపెట్టడం కోసం సముద్ర లంఘనానికి సిద్ధపడ్డారు. అసలు 100 యోజనముల సముద్రాన్ని దాటి హనుమ ప్రయాణం ప్రారంభించేటటువంటి ఘట్టానికి పూర్వాంగంగా కిష్కింధకాండ యొక్క చిట్ట చివరి భాగంలో ఒక శ్లోకంతో హనుమ ప్రారంభం చేస్తారు. కిష్కింధకాండ యొక్క చిట్ట చివరి శ్లోకం ఏదుందో అది నిజానికి sundarakanda అంతటికీ కూడా పునాది.
అందులో ఆయన సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి అంటారు. వాల్మీకి మహర్షి తప్ప అన్యులు ఇటువంటి శ్లోకాన్ని ఇవ్వడం సాధ్యం కాదు. ఆ హనుమ బయలుదేరుతున్నటువంటి విశేషాన్ని చెప్తూ సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావు. ఆ హనుమ మహానుభావుట. దేని చేత ఆయన మహానుభావుడయ్యాడు అంటే గతంలో హనుమ సాధించినటువంటి గొప్ప గొప్ప విజయములను వేటిని ఉదాహరించట్లేదు మహర్షి. ఆయన కొన్ని లక్షణములు చెప్తున్నారు. ఈ లక్షణములు ఏ వ్యక్తి ఎందున్నాయో అతను మహానుభావుడిగా సమాజము చేత ఏదో ఒకనాడు కీర్తింపబడతాడు. ఎందుకని అంటే ఆ లక్షణములు ఎక్కడ ఉన్నాయో అతను సమాజము యొక్క వృద్ధి కొరకు అనితర సాధ్యమైనటువంటి కార్యాన్ని ఏదో ఒకనాడు చెయ్యగలడు. సవేగవాన్వేగ సమాహితాత్మ, అపారమైనటువంటి వేగము కలిగినటువంటి వ్యక్తి. మీరు చాలా జాగ్రత్తగా హనుమ యొక్క జీవితాన్ని పరిశీలిస్తే తన కొరకు అని తన జీవితం మొత్తం మీద ఒక్క నిమిషం కూడా వాడుకోనటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు కనపడతారు. ఒకరు స్వామి హనుమ, రెండవ వారు శంకర భగవత్పాదులు. వీళ్ళిద్దరే తమ జీవితం మొత్తం మీద ఒక్క నిమిషాన్ని కూడా తమ కొరకు అని వినియోగించలేదు. వాళ్ళు ఎప్పుడు సమయాన్ని ఉపయోగించినా కేవలము ఇతరుల యొక్క ఉద్ధరణ కొరకు, సమాజ సేవ కొరకు వాడారు తప్ప తమ కొరకు అని వాడుకున్నది ఎప్పుడూ ఉండదు. శరీరమునకు మనసుకు కూడా సమానమైన వేగమున్న హనుమ కేవలము ఇంద్రియ సుఖముల కొరకు మాత్రము కాకుండా సమాజ హితము కొరకు మాత్రమే కాలాన్ని వెచ్చించగలుగుతున్నారు అంటే ఆయన కన్నా ధన్యుడైన వ్యక్తి, ఆయన కన్నా సమాజమునకు ఆదర్శప్రాయుడైన వ్యక్తి ఎవరు ఉంటారు? సవేగవాన్వేగ సమాహితాత్మ, వేగము ఎంత ఉంటుందో ఆయన యొక్క ధ్యానశక్తి అంత ఉంటుందిట.